రైట్, Hyderabad నగరంలో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. నగర శివార్లోని అమీన్పూర్లో పరువు హత్య జరిగింది. బీటెక్ చదువుతున్న శ్రవణ్ సాయి అదే కాలేజీలో చదువుతున్న తోటి విద్యార్థిని ప్రేమించుకున్నారు. అయితే ఈ ప్రేమ విషయం తెలిసిన యువతి కుటుంబ సభ్యులు సాయిని అతను ఉంటున్న అమీన్పూర్లోని హాస్టల్ నుంచి రాత్రి బయటకు తీసుకుని వెళ్లారు. ఎందుకని తోటి మిత్రులు అడగ్గా వారి పెళ్లి విషయం మాట్లాడటానికి ఇంటికి తీసుకెళ్తున్నామని చెప్పి బయటకు వెళ్లిన తర్వాత అతనిపై తీవ్రంగా దాడి చేశారు. అయితే తీవ్ర గాయాలతో సాయి స్పృహ తప్పగా ఆందోళన చెందిన యువతి కుటుంబ సభ్యులు అతని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. కాగా ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. Hyderabad నగరంలో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. నగర శివార్లోని అమీన్పూర్లో పరువు హత్య జరిగింది. బీటెక్ చదువుతున్న శ్రవణ్ సాయి అదే కాలేజీలో చదువుతున్న తోటి విద్యార్థిని ప్రేమించుకున్నారు. అయితే ఈ ప్రేమ విషయం తెలిసిన యువతి కుటుంబ సభ్యులు సాయిని అతను ఉంటున్న అమీన్పూర్లోని హాస్టల్ నుంచి రాత్రి బయటకు తీసుకుని వెళ్లారు. ఎందుకని తోటి మిత్రులు అడగ్గా వారి పెళ్లి విషయం మాట్లాడటానికి ఇంటికి తీసుకెళ్తున్నామని చెప్పి బయటకు వెళ్లిన తర్వాత అతనిపై తీవ్రంగా దాడి చేశారు. అయితే తీవ్ర గాయాలతో సాయి స్పృహ తప్పగా ఆందోళన చెందిన యువతి కుటుంబ సభ్యులు అతన్ని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తేల్చారు. కాగా ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.